పెళ్లి రోజును పురస్కరించుకుని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులు హర్షం వ్యక్తం చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని మంగళవారం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులు దర్శించుకున్నారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న పులివర్తి నాని దంపతులకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలుకగా అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. పులివర్తి నాని దంపతులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్న అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి మూలమూర్తిని దర్శించుకున్నారు. వేదాశీర్వచన మండపంలో వేద పండితులు శేషవస్త్రం సమర్పించి ఆశీర్వచనం పలుకగా అధికారులు పులివర్తి నాని దంపతులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల తిరుచానూరు టీడీపీ ముఖ్య నాయకులు పులివర్తి నాని దంపతులను గజమాలలతో శాలువలతో సత్కరించి శ్రీ పద్మావతి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పులివర్తి నాని దంపతులు మాట్లాడుతూ పెళ్లి రోజును పురస్కరించుకుని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షులు కిషోర్ రెడ్డి, తెలుగు యువత హరేరామ్ రెడ్డి, దామా సాయిరాయల్, తిరుచానూరు టీడీపీ సీనియర్ నాయకులు రమణరాయల్, శ్రీరాములు నాయుడు, డిస్కో శివ, జనసేన Tirupati రూరల్ మండల అధ్యక్షులు వెంకటరాయల్, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు మునికృష్ణారెడ్డి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను దోసేస్తున్నాయి.
సార్ రెడీ సార్, చూడండి సార్.